చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జన
ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలియజేయడం ఏమంటే, ఈ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిండే పాలసీని యావత్ భారతదేశంలో ప్రవేశపెడితే ప్రధానమంత్రి గారు కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ మంచి పేరు వస్తుందని చెప్పి ఆశిస్తూ, ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయాలని కూటమి నాయకులకు కానీ మా ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ తెలియజేస్తూ ఈ సందర్భంగా
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.